ములుగు జిల్లా జంగాలపల్లిలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు వైద్యాధికారులు. జంగాలపల్లిలో వరుస మరణాలపై Raj News కథనాలు ప్రసారం చేసింది. Raj News కథనాలపై జిల్లా యంత్రాంగం స్పందించింది. జిల్లా వైద్యాధికారి గోపాలరావు గ్రామంలో పర్యటించారు. జంగాలపల్లిలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. గ్రామంలో పది టీంలతో వైద్య పరీక్షలు చేశారు. పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పారిశుద్ధ్య పనులు చేయించారు. రోడ్లపై బ్లీచింగ్ పౌడర్ చల్లి యాంటీ లార్వాను స్ప్రే చేయించారు. గ్రామంలో చేతి పంపులు, తాగునీటి బావుల నుండి నీటి నమూనాలను సేకరించారు. ప్రత్యేక కళా బృందాలతో ప్రజలకు మూఢనమ్మకాలపై అవగాహన కార్యక్రమం చేపట్టారు. స్థానిక